ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఏం బ్రేక్ఫాస్ట్ తెలుసా? మజ్జిగతో చేసిన బ్రేక్ఫాస్ట్. మరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఈ ప్లేస్లో బొంబాయి రవ్వ అయినా వేసుకోవచ్చు. ఈ రవ్వ అయితే హెల్దీ అని చెప్పేసి రవ్వ వేస్తున్నాను. ఇలా ఒక కప్పు రవ్వను వేసుకొని ఒక కప్పు రవ్వ, ఒక కప్పు సేమియా అయితే తీసుకోవాలి. ఇలా ఇవి రెండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఇవి రెండు కూడా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఇక్కడ వచ్చేసి మజ్జిగతో బ్రేక్ఫాస్ట్ కదా, ఇక్కడ వచ్చేసి ఒక కప్పు మజ్జిగ అయితే వేస్తున్నాను ముందుగా. ఇలా ఒక కప్పు మజ్జిగ వేసుకొని అలాగే ఇంకో కప్పు మజ్జిగ, ఇలా 2 కప్పులు మజ్జిగనైతే వేసుకోవాలి. 2 కప్పులు వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా 2 కప్పుల మజ్జిగ వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈలోపు మనకి రవ్వ సేమియా కూడా నానిపోతాయి. ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేసేసుకున్నాను. పల్లీలు సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాం. ఇక్కడ వచ్చేసి పల్లీలు పుట్నాల పప్పు చట్నీ అయితే చేయబోతున్నాను. సిమ్లో పెట్టేసుకొని పల్లీల్ని వేయించేసుకుందాము. ఇలా సిమ్లో పెట్టుకోవడం వల్ల చట్నీ అనేది చాలా బాగుంటుంది పల్లీలు ఇలా వేయించేసుకుంటే. ఇలా పల్లీలు వేగిపోయిన తర్వాత తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక్కడైతే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా నూనె అయితే వేసుకుందాము. కొంచెం నూనె వేసుకొని పచ్చిమిర్చిని వచ్చేసి మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని వచ్చేసి మగ్గించేసుకోవాలి. ఇంకా ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి పల్లీలు, వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, చిన్న ఉల్లిపాయ ముక్క ఇలా కట్ చేసేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కలు, అలాగే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడాను ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని అలాగే వేయించేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం నానబెట్టుకున్న చింతపండు, నీళ్ళు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే నీళ్ళు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇలా మిక్సీ పట్టేసుకున్న చట్నీకి ఇంకా పోపు కూడా పెట్టేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఇంకా ఇలా ఈ విధంగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి ఇంకా రవ్వ ఈలోపు రవ్వ సేమియా కూడా నానిపోయి ఉంటుంది మజ్జిగలో. ఇప్పుడు ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి 15 నిమిషాల తర్వాత చూడండి, మనకి రవ్వ సేమియా రెండు కూడా నానిపోయాయి. చూసారు కదా, ఇలా రెండు కూడా నానిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ సేమియా రవ్వ కూడా వేసేసుకోవాలి. ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని నీళ్లు సరిపడినన్ని వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కొన్ని నీళ్ళు అనేది వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇలా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి పట్టి పెట్టుకున్న బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా అలాగే ఇందాక ఎలా పట్టేసుకున్నామో అలాగా నీళ్ళు చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా ఇందులోకే వేసేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ తురుము, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, అలాగే కొంచెం వాముని ఈ విధంగా నలిపి వేసేసుకోవాలి. ఇలా వాము కూడా వేసేసుకొని అన్నీ వేసేసుకొని ఇంకా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు, ఇంకా మనం వెంటనే బందోస అనేది వేసేసుకోవచ్చు. ఇలా సేమియా మజ్జిగతో ఒక్కసారి కొత్తగా ట్రై చేయండి, బ్రేక్ఫాస్ట్ ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇలా ఓ పోపు కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఈ విధంగా నూనె అనేది వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇలా ఒక గరిటె పిండిని అయితే వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో అస్సలు పెట్టకూడదు, మరి మనకి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఓ ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇంకా బాగా కొంచెం ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. కొద్దిగా ఇలా నూనె అనేది కొంచెం పైన ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు కూడా ప్లేట్ పెట్టేసుకొని ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే. చూసారా, ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఎంత బాగుంది చూడండి. ఇలా ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మరి కొంచెం ఈ విధంగా నూనె అనేది వేసేసుకొని ఇలా ఒక గరిట పిండిని అయితే వేసుకోవాలి. మీరు కావాలి అంటే ఇంకా కొంచెం పెద్ద ప్యాన్లో అయినా వేసుకోవచ్చు. ఇలా కావాలంటే ఇలా ఎలా అయినా కూడా ఈ బంద్ దోశలు వచ్చేసి చాలా బాగా వస్తాయి. ఇదే విధంగా ఇంకా అన్ని బంద్ దోశలు కూడా చేసేసుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరి కొంచెం ఈ విధంగా, మరీ ఎక్కువ అయితే అవసరం లేదు, ఇలా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి ఈ బందోసలు. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం ఈ విధంగా. ఇలా రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారా, ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసి ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. అన్ని బందోసలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసేద్దాము. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చాయి. ఇందులోకి చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా చూసారా, స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయి. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. చూసారా ఎంత బాగున్నాయో, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి ఈ బందోసలు. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బందోసలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.